హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు అయితే నేను పల్లీలతో పచ్చిపులుసు చేస్తున్నానండి. దాంట్లో కావాల్సిన ఐటమ్స్ 2 ఉల్లిపాయలు తీసుకున్నా, పెద్ద ఉల్లిగడ్డ అంతా చింతపండు తీసుకున్నా, 5 స్పూన్ల కారం పొడి, 1 కప్పు పల్లీలు, అవి కొంచెం కొంచెం వేంపుకోవాలి పల్లీలు, 2 స్పూన్ల జీలకర్ర తీసుకున్నా. వేంపుకున్న పల్లీలు మిక్సీలో వేసుకొని, జీలకర్ర కూడా వేసుకొని, ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు కారం పొడి వేసుకొని నానబెట్టిన చింతపండు కూడా వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టాలి మెత్తగా. అన్నీ మిక్సీ పట్టానండి. చింతపండు సరిపడా ఉప్పు వేసి ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేస్తున్నా. ఉల్లిపాయలు వేసుకొని సరిపోయిన వాటర్ వేసుకొని ఇది బాగా కొంచెం పిసుక్కోవాలి. పల్లీలు పచ్చి పులుసు తాలింపు పెట్టానండి. 2 ఎల్లుల్లిపాయలు, జీలకర్ర ఆవాలు, ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, పసుపు, కొంచెం ఇంగువ వేసి తాలింపు పెట్టాను. పచ్చి పులుసు రెడీ అండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. పచ్చి పులుసు అయితే మా తెలంగాణలో ఇదైతే మరి బాగా చేసుకుంటారు, చాలా ఇష్టం మా తెలంగాణ వాళ్ళకి ఇది పల్లీల పచ్చి పులుసు. పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటుంది. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలి. కొంచెం వేసుకునే వాళ్ళు బెల్లం వేసుకోవచ్చు, చక్కెర వేసుకోవచ్చు. నేనైతే ఏది వేయలేదు, మీరు నచ్చితే అట్లా వేసుకోవచ్చు. కానీ ఇదైతే బాగుంటుంది, చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. చూడండి, నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.